Hello, good morning. ముందుగా వెలుగు దినపత్రికలో ముఖ్యాంశాలు. దాడి చేసినోళ్లను, చేయించినోళ్లను ఎవరిని వదలం. ట్వంటీ ట్వంటీ ఫార్మాట్కు కాంగ్రెస్ మారాలి. దేశంలో బీజేపీ it out లేదా గెట్ అవుట్ పాలిటిక్స్ చేస్తున్నది. కాంగ్రెస్ నేతల్లో హ్యూమన్ టచ్ ఉన్నందున అలాంటి రాజకీయాలు చేయలేకపోతున్నారు. పని ఉంటే బీజేపీ నేతలు ఎవరినైనా ఆలింగనం చేసుకుంటారు. పని ముగిశాక కనీసం తిరిగి కూడా చూడరు. కాంగ్రెస్ తన ఫార్మాట్ను మార్చుకోవాల్సి ఉందని ఒక రాజకీయవేత్తగా భావిస్తున్నా. ఇప్పటికీ కాంగ్రెస్ లీడర్లు టెస్ట్ ఫార్మాట్ ఫాలో అవుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫార్మాట్కు మారాల్సిన అవసరం ఉంది. ఫార్మాట్ను అప్గ్రేడ్ లేదా రీడిజైన్ చేసుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డి. ఎంతటి వారైనా ఊచలు లెక్క పెట్టాల్సిందే. లగచర్ల ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. అధికారులపై దాడిని కేటీఆర్, బీఆర్ఎస్ సమర్థించడం ఏంది? రేపు మీపైన ఇట్లా జరిగితే సమర్థిస్తారా? దాడులు చేసినా ప్రేరేపించినా చూస్తూ ఊరుకోం. అందరి సంగతి తెలుస్తాం. కేసుల విచారణ నుంచి తప్పించుకునేందుకే ఢిల్లీలో కేటీఆర్ చక్కర్లు. బీఆర్ఎస్ బీజేపీ మధ్య చీకటి ఒప్పందం మరోసారి బట్టబయలు. అమృత్ టెండర్ వ్యవహారంలో ఎక్కడైనా పోరాటం చేసుకోవచ్చని వ్యాఖ్య. పెట్టుబడులను అడ్డుకుంటున్నారు. ఇన్వెస్టర్లు రాకుండా పీఎంఓనే అడ్డుపడుతున్నది. పెట్టుబడులను ప్రధాని మోదీ గుజరాత్కు తరలిస్తున్నారు. సీఎం. వికారాబాద్ కలెక్టర్పై దాడి వెనుక కుట్ర కీలకంగా వ్యవహరించిన బీఆర్ఎస్ కార్యకర్త సురేష్. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అనుచరుడిగా గుర్తింపు. అటాక్కు కొద్ది గంటల ముందు బీఆర్ఎస్ నేతలకు నలభై రెండు సార్లు ఫోన్లు. పరారీలో సురేష్, పదహారు మంది అరెస్ట్. అధికారి కాల్ డేటా తీసుకుంటున్న పోలీసులు. పక్కా ప్లాన్ ప్రకారమే ఐజీ సత్యనారాయణ వెల్లడి. సురేష్ కోసం నాలుగు స్పెషల్ టీమ్స్తో గాలిస్తున్నాం. ఘటనపై ప్రభుత్వానికి పూర్తిగా నివేదిక ఇస్తాం. విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేయండి. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల కాల్వల ద్వారా విద్యుత్ ఉత్పత్తిని నిలిపేయాలని ఏపీ, తెలంగాణను Krishna river management board K R M B ఆదేశించింది. ఈ మేరకు రెండు రాష్ట్రాలకు లేఖ రాసింది. చైనాలో కారు బీభత్సవం, ముప్పై ఐదు మంది మృతి. చైనాలో జూహై సిటీలోని ఓ స్పోర్ట్స్ సెంటర్లో ఉన్నవారిపై కారు దూసుకెళ్లింది. ఈ ఘటనలో ముప్పై ఐదు మంది మృతి చెందారు. మరో నలభై మూడు మంది గాయపడ్డారు. ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్ల ఆవిరి. గ్లోబల్ మార్కెట్ల నుంచి నెగిటివ్ సంకేతాలు. బ్యాంకింగ్, పవర్, ఆటో రంగాల్లో అమ్మకాల్లో స్టాక్ మార్కెట్లు భారీగా నష్టపోయాయి. సెన్సెక్స్ ఎనిమిది వందల ఇరవై, నిఫ్టీ రెండు వందల యాభై ఏడు పాయింట్లు పడ్డాయి. దీంతో ఇన్వెస్టర్ల సంపద ఐదు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్లు తగ్గింది. నమ్మించి తీసుకెళ్లి కలెక్టర్పై దాడి. ఇంత జరిగినా చూస్తూ ఊరుకోవాలనా? పొన్నం. ఢిల్లీలో దోస్తీ, గల్లీలో కుస్తీలాగా బీఆర్ఎస్ బీజేపీ వ్యవహారం ఉందని కామెంట్. కరీంనగర్ కలెక్ట్ కలెక్టరేట్లో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభం.
కుట్రదారులను తేలుస్తాం, కఠిన చర్యలు తప్పవు. మంత్రి శ్రీధర్ బాబు. ప్రజలను రెచ్చగొట్టి ఆఫీసర్లపై దాడికి పాల్పడ్డారు. ప్లాన్ ప్రకారం కలెక్టర్లని అక్కడికి రమ్మని చెప్పిందెవరో, దాడి చేయించిందెవరో తేలుస్తాం. అధికారం పోయిందనే ఈర్ష్యతో ప్రభుత్వంపై బీఆర్ఎస్ కుట్రలు, రౌడీజం చేస్తామంటే ఊరుకోబోమని హెచ్చరిక. రైతుల ముసుగులో దాడి, లగచర్ల ఘటనపై దర్యాప్తు జరపాలని డీజీపీకి ఉద్యోగుల జేఏసీ వినతి. రాజకీయ కుట్రలో భాగమే ఈ సంఘటన. వంగ రవీందర్ రెడ్డి కలెక్టర్పై దాడిని ఖండించిన ట్రెస్సా ఉద్యోగ సంఘాలు. ఏం చేస్తారో చేసుకోండి, ఏ విచారణకైనా నేను సిద్ధం. కేటీఆర్. అమృత్ స్కీమ్పై కంప్లైంట్ ఓన్లీ ఫస్ట్ ఎపిసోడ్ మాత్రమే, త్వరలో స్కామ్లపై సీరియస్ ఉంటాయి. తెలంగాణలో ఆర్ ఆర్ ట్యాక్సీ నిజమైతే కేంద్రం ఏం చేస్తున్నది? కేసీఆర్ను తిట్టకపోతే రేవంత్ పూట గడవట్లేదు. మహారాష్ట్ర నుంచి తప్పుకున్నాం, తెలంగాణపై ఫోకస్ పెట్టినాం. ఢిల్లీలో బీఆర్ఎస్ భవన్లో తొలిసారి కేటీఆర్ ప్రెస్ మీట్. సురేష్ మా పార్టీ కార్యకర్తే, రోజు నాతో ఫోన్లో మాట్లాడతాడు. బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డి. కాశ్మీర్లో టెర్రరిస్టులకు అమెరికా వెపన్స్ ఐఎస్ఐ అందజేస్తున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాల వెల్లడి. భద్రతా బలగాల్లో కలవరం. ఆఫ్ఘన్లో యుఎస్ సైనికులు వదిలిపెట్టిన ఆయుధాలేనని నిర్ధారణ. ఆరు గ్యారెంటీలు అమలైతలే, అబద్ధాలతో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు కిషన్ రెడ్డి. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు కాంగ్రెస్ ఏటీఎంలు. ముంబైలో బీజేపీ ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న కేంద్ర మంత్రి. త్వరలో మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బీఆర్ఎస్ నేతల విచారణకు సిట్ షెడ్యూల్ ఖరారు. మరో జిల్లా స్థాయి లీడర్కు కూడా ఇచ్చే ఛాన్స్. వీరిలో ఉమ్మడి నల్గొండ, మహబూబ్నగర్ లీడర్లు, నిందితులు భుజంగరావు, తిరుపతన్నలతో లింకులు. దిగొస్తున్న బంగారం, వెండి. ఒక్కరోజే పదిహేడు వందల యాభై రూపాయలు తగ్గిన గోల్డ్. కిలో వెండిపై రెండు వేల ఏడు వందలు పతనం. బంగారం, వెండి ధరలు దిగొస్తున్నాయి. పెళ్లిళ్ల సీజన్ అయినప్పటికీ కొనుగోలుదారుల నుంచి అనుకున్నంత డిమాండ్ లేకపోవడంతో అంతర్జాతీయ మార్కెట్లోనూ గిరాకీ తగ్గిపోవడంతో రెండు రోజులుగా గోల్డ్, సిల్వర్ రేట్లు పడిపోతున్నాయి. తొంభై తొమ్మిది పాయింట్ శాతం స్వచ్ఛత కలిగిన పది గ్రాముల బంగారం ధర సోమవారం పదిహేడు పాయింట్ యాభై తగ్గి రూ డెబ్బై ఏడు వేల ఎనిమిది వందలకు చేరుకుంది. తొంభై తొమ్మిది పాయింట్ ఐదు స్వచ్ఛత కలిగిన బంగారం ధర కూడా పదిహేడు యాభై తగ్గి డెబ్బై ఏడు వేల నాలుగు వందలు స్థిరపడింది. వెండి కూడా కిలోకు ఇరవై ఏడు వందలు తగ్గి క్షీణించి తొంభై ఒకటి వేల మూడు వందలకు చేరుకుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ గెలవడంతో డాలర్ బలపడుతుందని, దీంతో బంగారం ధరలు తగ్గుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు.
రెండు ప్రమాదాల్లో నలుగురు మృతి. పెద్దపల్లిలో నడుచుకుంటూ వెళ్తున్న వారిని ఢీకొట్టిన గుర్తు తెలియని వాహనం, ఇద్దరు మహిళలు మృత్యువాత. మహబూబాబాద్ జిల్లాలో బైకును ఢీకొట్టిన కారు, తల్లి కొడుకు దుర్మరణం. ఈనాడు పేపర్లో ముఖ్యాంశాలు. యాభై మంది విచారణ, పదహారు మంది అరెస్ట్. కలెక్టర్పై దాడి జరిగిన లగచర్లలో సోమవారం అర్ధరాత్రి పోలీసుల మోహరింపు, విద్యుత్ సరఫరా, ఇంటర్నెట్ సేవలు నిలిపివేత, ఇల్లు తిరిగి తనిఖీలు, పలువురు అదుపులోకి, కొడంగల్ కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. కలెక్టర్పై దాడి కేసు నిందితులను అదుపులోకి తీసుకుని అనంతరం వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వం ఆసుపత్రికి తరలించిన దృశ్యం. ప్రధాన కుట్రదారు సురేష్ రాజ్ నిందితుడి కోసం పోలీసులు ప్రత్యేక బృందాలు గాలింపు. మల్టీజోన్ టూ ఐజీ సత్యనారాయణ వెల్లడి. దాడి ఘటనపై సీఎం సీరియస్, మంత్రి శ్రీధర్బాబు సమీక్ష. దాడి ఘటన వెనుక ఎవరున్నా ఉపేక్షించం, అధికారులపై దాడులు ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. సమగ్ర విచారణ జరిపి బాధ్యతలను కఠినంగా శిక్షిస్తాం, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు. చెదురుతున్న కెనడా కలలు, విద్యార్థులకు తగ్గిన ఉద్యోగ అవకాశాలు, ట్యూషన్ ఫీజులు ఇరవై ఐదు శాతం పెంపు, భారీగా పెరిగిన జీవన వ్యయంతో అవస్థలు, శాశ్వత నివాసం లభించడం ఇప్పట్లో కష్టమే. తొలి విడత పోలింగ్కు సిద్ధం. జార్ఖండ్లో నలభై మూడు నియోజకవర్గాల్లో నేడే ముప్పై ఒక్క అసెంబ్లీ, ఒక లోక్సభ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికలు. ఎవరిపై ఎవరో మహారాష్ట్ర బరిలో గందరగోళం, ఎన్నికల ముంగిట నేతల పార్టీల మార్పు. ఎమ్మెల్యేల అనర్హత వివాదంపై ముగిసిన వాదనలు, పిటిషన్లపై నిర్ణయానికి స్పీకర్కు కనీస గడువు ఇవ్వలేదన్న ఏజీ, తీర్పు వాయిదా వేసిన హైకోర్టు. కేటీఆర్పై విచారణకు గవర్నర్ అనుమతి రాలేదు. పదిహేను రోజులుగా ఆయన వద్ద దసరం. అనుమతుల నుంచి తప్పించుకోవడానికే ఢిల్లీ చుట్టూ కేటీఆర్ చక్కర్లు. సృజన్ రెడ్డి కంపెనీకి గత ప్రభుత్వంలో వేల కోట్ల కాంట్రాక్టర్లు, అధికారులపై దాడి చేసిన వారిని, ప్రోత్సహించిన వారిని వదలం, ముఖ్యమంత్రి Revanth Reddy. Phone tapping case దర్యాప్తులో దూకుడు, మరో నలుగురు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు. మునుగోడు ఉప ఎన్నిక లావాదేవీలపై వ్యవహారంపై విచారణ, త్వరలో మరికొందరు కీలక ప్రజాప్రతినిధులకు తాకీదులు. అమృత్లో అవినీతిపై ప్రధాని చర్యలు తీసుకోవాలి, టెండర్లను వెంటనే రద్దు చేసి దర్యాప్తు జరిపించాలి, కేటీఆర్ డిమాండ్. సోదా కన్స్ట్రక్షన్ కంపెనీ ఆర్థిక లావాదేవీల పత్రాలను చూపుతున్న మాట్లాడుతూ కేటీఆర్. చిత్రంలో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర.
దాడి ఘటన వెనుక ఎవరున్నా ఉపేక్షించం. అధికారులపై దాడులను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తోంది. సమగ్ర విచారణ జరిపి బాధ్యతలను కఠినంగా శిక్షిస్తాం. మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు. దిశ పత్రికలో ముఖ్యాంశాలు. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, లగచర్ల ఘటనను పసిగట్టలేకపోయిన నిఘా వ్యవస్థ. ఫార్మా కంపెనీలపై వ్యతిరేకతను గుర్తించడంలో విఫలం. ప్రభుత్వం సీరియస్. ఘటనపై ఆరా. ఐజీ సత్యనారాయణకు మంత్రి శ్రీధర్బాబు క్లాస్. గతంలో స్పెషల్ పోలీసుల ఆందోళనను అంచనా వేయడంలో ఫెయిల్. ఊచలు లెక్కబెట్టాల్సిందే. గవర్నర్ అనుమతి రాగానే కేటీఆర్పై చర్యలు. విచారణను ఢిల్లీ నుంచి తప్పించుకునేందుకే ఆయన ఢిల్లీ పర్యటనలు. అధికారులపై దాడులు చేసినా ఏ ఒక్కరిని వదిలిపెట్టం. వారి వెనుకున్న వారిని సైతం. దాడి చేసిన వారిని బీఆర్ఎస్ ఎలా సమర్థిస్తుంది? అమృత్ టెండర్లో ఆరోపణలో వాస్తవం లేదు. మహారాష్ట్రలో బీజేపీని గెలిపించాలని పరోక్షంగా కేటీఆర్ కామెంట్స్. ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి. లగచర్ల గ్రామంలో అధికారులపై దాడులు చేసిన వారిని, అందుకు ఉసిగొల్పిన వారిని వదిలిపెట్టబోమని, వారంతా ఊచలు లెక్కపట్టాల్సిందేనని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఢిల్లీలో మంగళవారం మీడియాతో మాట్లాడిన ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. దాడులు చేసిన వారిని బీఆర్ఎస్ నేతలు సమర్థించడాన్ని ఆయన తప్పుపట్టారు. భవిష్యత్తులో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులపై ఇలాగే జరిగితే కేటీఆర్ ఇలాగే సమర్థిస్తారా అంటూ ప్రశ్నించారు. ఫార్ములా ఈ రేసింగ్ ఇష్యూలో గవర్నర్ నుంచి అనుమతి రాగానే కేటీఆర్పై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. విచారణ నుంచి తప్పించుకునేందుకు ఆయన ఢిల్లీ పర్యటన చేస్తున్నారని ఆరోపించారు. అమృత్ టెండర్లో తనపై బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలో ఎలాంటి వాస్తవం లేదన్నారు. నేడు జార్ఖండ్ తొలిపోరు. నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్. బరిలో ఆరు వందల ఎనభై మూడు మంది అభ్యర్థులు, పదిహేను వేల మూడు వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు. చంపై సోరెన్ భవిష్యత్తు తేలేది ఈ దశలోనే. జార్ఖండ్లో మొదటి విడతగా నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు నేడు ఎన్నికలు జరగనున్నాయి. వీటితో పాటు వయనాడు ఎంపీ స్థానానికి సైతం నేడే బైపోల్ జరగనుంది. ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ తరఫున ప్రియాంక గాంధీ బరిలో ఉన్నారు. వయనాడ్ బైపోల్ నేడే, కాంగ్రెస్ తరఫున బరిలో ప్రియాంక గాంధీ. ఓవైపు స్మార్ట్ ఫోన్లు, మరోవైపు అప్పులు. రాష్ట్రంలో పదిహేను ఏళ్లకే మొబైల్ వినియోగం. పద్దెనిమిది ఏళ్లు నిండిన వారిలో నలభై రెండు శాతం మందికి అప్పులు. పట్టణాల కన్నా పల్లెలే టాప్. సర్వేలో సంచలన విషయాలు. లాంగ్ రేంజ్ క్రూజ్ క్షిపణి పరీక్ష సక్సెస్. నిర్దేశించిన లక్ష్యాలను ఛేదించిన మిస్సైల్. ఒడిశా తీరంలో చాందీపూర్ నుంచి ప్రయోగం. డిఆర్డీఏకు రాజ్నాథ్ సింగ్ అభినందనలు. ఎమ్మెల్యేల ఫిరాయింపుపై తీర్పు రిజర్వు. అప్పీళ్లపై పూర్తయిన వాదనలు స్పష్టం చేసిన హైకోర్టు. పట్టాలు తప్పిన గూడ్స్ రైలు. పెద్దపల్లి జిల్లాలో ఘటన. రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం. ఘటనపై బండి సంజయ్ ఆరా.
రాష్ట్రంలో కొత్తగా నాలుగు డ్రగ్స్ టెస్టింగ్ ల్యాబ్స్, ప్రస్తుత అవసరాలకు సరిపడేలా డ్రగ్స్ ఇన్ ఇన్స్పెక్టర్ల భర్తీ, ఆకస్మిక తనిఖీల కోసం స్టేట్ విజిలెన్స్ టీమ్స్, అధిక ధరకు మందులు అమ్ముతున్న హాస్పిటల్స్, మెడికల్ షాపులపై చర్యలు, కలెక్టరేట్లో కంప్లైంట్ సెల్ మంత్రి దామోదర. కేంద్ర మంత్రి ఖట్టర్తో భట్టి భేటీ. ఢిల్లీలో విద్యుత్ శాఖ మంత్రుల సమావేశానికి డిప్యూటీ సీఎం హాజరు. రాష్ట్ర విద్యుత్ సమస్యలపై ప్రత్యేకంగా చర్చ. కేటీఆర్ ఫిర్యాదు చేసిన మరునాడే కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ ఖట్టర్లాల్తో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఢిల్లీలో నిర్వహించిన విద్యుత్ శాఖ మంత్రుల సమావేశానికి హాజరైన భట్టి అనంతరం ఖట్టర్ను కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో విద్యుత్ సమస్యలతో పాటు పలు విషయాలు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లారని తెలిసింది. కాగా కేంద్ర మంత్రి ఖట్టర్ను కేటీఆర్ కలిసిన మరుసటి రోజే భట్టి సమావేశం రావడం గమనార్హం. రాష్ట్రంలో రౌడీజం నడవదు. లగచర్ల ఘటన వెనుక ఎవరున్నా ఉపేక్షించం. ఘటనపై పూర్తి స్థాయి ఎంక్వైరీ, అధికారుల వైఫల్యాలను వెలికితీస్తాం. ప్రధాన ప్రతిపక్షం ప్రభుత్వ కార్యక్రమాలను అడ్డుకుంటుంది. మంత్రి శ్రీధర్ బాబు. రాహుల్ తెలంగాణ అభివృద్ధిపై చర్చకు సిద్ధమా? ముంబై ప్రెస్ క్లబ్లో డిస్కస్ చేద్దాం. రాష్ట్రంలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు కాలేదు. మహారాష్ట్ర ప్రజలను మభ్యపెట్టేందుకు కాంగ్రెస్ ప్రయత్నం. కాంగ్రెస్ ఏటీఎంలుగా తెలంగాణ, కర్ణాటక ఆర్ఆర్ ట్యాక్సీ పేరుతో పెద్దలు నడ్డివిరిచారు. కిషన్ రెడ్డి. తెలంగాణ అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చిన వాటిలో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు కాలేదని విమర్శించారు. తెలంగాణ, కర్ణాటకను కాంగ్రెస్ ఏటీఎంలుగా వాడుకుంటున్నదని ఆరోపించాడు. కాంగ్రెస్ ఫార్ముట్ మార్చుకోవాలి, ట్వంటీ ట్వంటీ ఆడాలి. ఉద్యమ సమయంలో నేను గులాబీ పార్టీలో చేరలేదు. కేసీఆర్కు ఫైనాన్స్ మాత్రమే చేశా. ఉద్యమాన్ని పెట్టుబడిగా మార్చుకున్న కేసీఆర్ తెలంగాణలో పెట్టుబడులకు కేంద్రం అడ్డు. సీఎం. టీజీపీఎస్పీ కొత్త చైర్మన్ ఐఏఎస్ పూర్తికాలం నియమించేందుకు సీఎం ప్లాన్. పరిశీలనలో పలువురు అధికారుల పేర్లు, రేసులో కొందరు రిటైర్డ్ ఆఫీసర్లు. వచ్చే నెల మూడున ముగియనున్న మహేందర్ రెడ్డి పదవీకాలం, కొత్త వారి కోసం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ. టీజీఎస్పీ కొత్త చైర్మన్ నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రస్తుతం పదవిలో కొనసాగుతున్న మహేందర్ రెడ్డి పదవీకాలం వచ్చే నెల మూడుతో ముగియనున్నది. ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు ఇప్పటికే నోటిఫికేషన్ జారీ అయింది. ఆ పోస్టుల్లో ఆరేళ్ల పాటు కొనసాగే సీనియర్ ఐఏఎస్ నియమించాలని సీఎం భావిస్తున్నట్టు టాక్. మరి ఆ అవకాశం రిటైర్డ్ ఐఏఎస్లకు ఇస్తారా, లేదంటే సర్వీస్లో ఉన్న ఆఫీసర్లతో వీఆర్ఎస్ ఇప్పించి చైర్మన్ పోస్టు కూర్చోబెడతారా అనేది చర్చ జరుగుతున్నది.
ఇరకాటంలో బీఆర్ఎస్ వరుస వివాదాలతో సతమతం. పార్టీకి చికాకుగా మారిన ఎంక్వైరీలు, విద్యుత్ కొనుగోళ్లపై సర్కారుకు నివేదిక, ఫోన్ ట్యాపింగ్ కేసులో పార్టీ మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు, ఫార్ములా ఈ రేస్ ఇష్యూలో ప్రభుత్వం వద్ద ఆధారాలు, కాళేశ్వరం పైన విచారణ కంటిన్యూ, స్థానిక ఎన్నికల ముందు పార్టీ కేడర్ మరింత డీలా. అధికార దుర్వినియోగం, అవినీతి ఆరోపణలు, కమిషన్లు, ఎంక్వైరీలు బీఆర్ఎస్ను ఇరకాటంలో పడేస్తున్నాయి. అధికార పార్టీ వైఫల్యాలతో పోరాడుతున్న పార్టీ గతంలో తాము చేసిన తప్పిదాలకు విచారణ ఇచ్చుకునేందుకు సమయం వెచ్చించాల్సి వస్తుంది. దీంతో పార్టీ కేడర్ రోజు రోజుకు ఆత్మవిశ్వాసం కోల్పోతున్నది. స్థానిక సంస్థల ఎన్నికల సమయం సమీపిస్తున్న వేళ మరింత ఆత్మరక్షణలో పడాల్సిన దుస్థితి వస్తుంది. పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరో నలుగురు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో జారీ. నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలకు చెందిన వారని ప్రచారం. అరెస్ట్ అయిన పోలీసుల ఫోన్ డేటాలో ఎవిడెన్స్ అధికారికంగా వెల్లడించని పోలీసులు. ఏ కేసు పెట్టినా సరే విచారణకు రెడీ. మేము ఢిల్లీకి వెళ్తే కాంగ్రెస్కు భయం. అవినీతి ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ఇకపై రెగ్యులర్గా ఢిల్లీకి. అస్సాం స్కాములు సీరియస్గా బయట పెడతాం. మహారాష్ట్రకు తెలంగాణ సొమ్ము. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ మధ్య ప్రేమ్ కహానీ. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్సీ పేరుతో దోపిడీ. కేటీఆర్. సర్కార్ అనుమతిచ్చిన ఆఫీసర్ల కాలయాపన. ఫారెస్ట్గా నమోదైన పట్టా భూములు. మహబూబాబాద్ జిల్లా నారాయణపురం అన్నదాతల అరిగోస. ఐదేళ్లుగా పోరాడుతున్న రైతులు తప్పును సవరించాలని సీసీఎల్లో ఉత్తర్వులు పట్టించుకొని రెవెన్యూ అధికారులు. బీఆర్ఎస్ హయాంలో భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో జరిగిన తప్పిదం రైతులకు శాపంగా మారింది. మహబూబాబాద్ జిల్లా కే సముద్ర మండలం నారాయణపురం గ్రామానికి చెందిన వందలాది మంది రైతుల పట్టాల భూమి ఫారెస్ట్గా నమోదైంది. దీంతో రుణమాఫీ, రైతు బంధు, రైతు బీమా లాంటి పథకాల ప్రయోజనాలకు రైతాంగం దూరంగా నిషేధిత జాబితాలో నమోదు కావడంతో అత్యవసర పరిస్థితుల్లో అమ్ముకోలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో అన్నదాతలు ఐదేళ్లుగా పోరాడుతూనే ఉండగా స్పందించిన కాంగ్రెస్ ప్రభుత్వం సమస్యను వెంటనే పరిష్కరించాలని ఉన్నతాధికారులకు ఆదేశించింది. దీంతో అటవీ భూమిగా నమోదైన పదమూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ మూడు ఎకరాలను తిరిగి పట్టాగా మార్చాలని సీసీఎల్ఏ ఉత్తర్వులు జారీ చేసింది. అయినా టెక్నికల్ లాగిన్ ఇష్యూ పేరుతో రెండు నెలలుగా అధికారులు కాలయాపన చేస్తుండటంపై రైతాంగం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నది. స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చిన సర్కారును బదనాం చేసేందుకు అధికారుల యంత్రాంగం ఇలా వ్యవహరిస్తున్నందున ప్రజాభిప్రాయం వ్యక్తమవుతున్నది.